అందరికి నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి తాజాగా లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో మొత్తం మీద ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి ఆసరా పెన్షన్లు అయితే ఈ జిల్లాలకు సంబంధించి ఈ రోజు అయితే విడుదల కావడం జరిగిందండి. సో ఎంత మొత్తంలో డబ్బులు అందిస్తున్నారు, దాంతోపాటు తెలంగాణలో కొత్త పెన్షన్లకు సంబంధించి అందరూ కూడా ఎదురు చూస్తున్నారు, అవి ఎప్పటి నుంచి అందిస్తున్నారు. తెలంగాణలో మరోటి ఏదైతే కొంతమందికి 2-3 నెలల పెన్షన్లు కూడా పెండింగ్లో అయితే ఉన్నాయట. సో వారికి సంబంధించి కూడా ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. కొన్ని కీలక మార్పులు అనేది ఈ నెలలో ఉండబోతున్నట్లు ప్రభుత్వం నుంచి తాజాగా ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. సో ఆ వివరాలు మనం వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మొదటిసారి కనుక ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ఆల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం అనేది మర్చిపోతున్నారండి, లైక్ చేయండి, మిత్రులందరూ కూడా వీడియోను షేర్ చేయండి. తెలంగాణ రాష్ట్రంలో ఆసరా చేయూత పెన్షన్ సంబంధించి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన వెంటనే మనకు చేయూత పెన్షన్ పథకం కింద గతంలో ఏదైతే ఆసరా పెన్షన్ ఉంటే ఇప్పుడు ప్రస్తుతానికి చేయూత పెన్షన్గా కన్వర్ట్ చేసి మనకు డబ్బులు అయితే అందిస్తున్నారు. సో మొత్తం మీద అయితే తెలంగాణలో పెన్షన్లు అనేది మనకు విడుదలైతే కావడం జరిగిందండి. సో ఈ జిల్లాలకు సంబంధించి ముందుగా పెన్షన్లు అయితే అందిస్తున్నారు. ఆ వివరాలు చూద్దామండి. మొత్తానికి తెలంగాణలో అన్ని జిల్లాలకైతే రిలీజ్ అయితే కాలేదండి, కొన్ని జిల్లాలకు మాత్రమే డబ్బులు అనేది పడుతుంది. ముందుగా మనకు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ అవుతుందంటే పూర్తి స్థాయిలో కూడా నారాయణపేట, వనపర్తి, అదేవిధంగా ఖమ్మం జిల్లాలో వచ్చేసి భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం జిల్లా, దాంతోపాటు ఇక ఆదిలాబాదు, కొమరంభీం, ఆసిఫాబాదు, మంచిర్యాల, నిర్మల్ ఈ జిల్లాలు, సంగారెడ్డి, మెదక్, సిద్దిపేట, అదేవిధంగా జగిత్యాల, కరీంనగర్, పెద్దపల్లి, రాజన్న సిరిసిల్ల, మొత్తం 15 జిల్లాలకు సంబంధించి పెన్షన్లు అనేది విడుదల కావడం జరిగింది. ఇందులో ఈ వీడియో చేసే లోపు కావచ్చు, వీడియో చూసేవారు కూడా మొత్తానికి మీ పెన్షన్లకు సంబంధించి మీ జిల్లాకు సంబంధించి ఇచ్చే ఛాన్స్ కూడా ఉంది కాబట్టి సో మొత్తానికి గతంలోనే 5-6 జిల్లాలకు సంబంధించి ముందుగా 21 తారీఖు నుంచి కొన్ని జిల్లాల్లో 23 ఇస్తున్నారు, కొన్ని జిల్లాలకు సంబంధించి రేపు, కొన్ని జిల్లాల్లో ఈ రోజు అయితే అందిస్తున్నారు. కాబట్టి సో మొత్తం మీద అయితే పెన్షన్లు అనేది చేతికి అయితే అందిస్తున్నారండి. ఒకసారి చెక్ చేసుకోండి. ఆ పోస్ట్ ఆఫీస్లో మీరు కనుక ప్రతి నెల తెచ్చుకుంటే ఒకసారి ఇస్తున్నారా లేదా అనేది తెలుసుకొని పెన్షన్లు తీసుకునే ప్రయత్నం. కొంతమందికి ఏమో ఆల్రెడీ పెన్షన్లు అనేది బ్యాంక్ అకౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తున్నారు కాబట్టి ఒకసారి తెలుసుకోండి. బ్యాంక్ పనిదినాలను బట్టి ఎంత పెన్షన్ ఇస్తున్నారు ఏందనేది దీనిపైన క్లారిటీ ఇచ్చే ప్రయత్నం జరిగిందండి. గతంలోనే మనకు పెన్షన్లు అనేది పెంచిన పెన్షన్లు ఇస్తారనుకున్నాం, కానీ ఈ నెలకు సంబంధించి 2016 రూపాయలు, అదేవిధంగా 4016 రూపాయలు అయితే అందిస్తున్నారు. పెంచిన పెన్షన్లు అయితే ఇవ్వడం లేదండి. మరి ఇందుకు సంబంధించి పెంచిన పెన్షన్లు అనేది ప్రభుత్వం నుంచి గత 4-5 రోజుల క్రితమే మనకు పెన్షన్ తెలంగాణలో సర్కారు కీలక నిర్ణయం తీసుకున్నట్లు, పెంపు ఉండబోతున్నట్లు. ఎప్పటి నుంచి ఈ పెన్షన్లు అనేది పెంపు ఉండబోతుంది అంటే దాదాపు ప్రభుత్వం వచ్చేసి సంవత్సరం అయితే గడుస్తుంది కాబట్టి ఇక మొత్తానికి 44 లక్షల మందికి ప్రతి నెల పెన్షన్లు వివిధ కేటగిరీలో అందిస్తున్నారు. సో ఇందులో డిసెంబర్ 7 తారీఖున ప్రభుత్వం అనేది పెన్షన్లు అనేది పెంపు అయితే ఉండబోతుందట. అంటే ఏంది, 2016 రూపాయలు తీసుకునే వారికి 4016 రూపాయలు ట్రాన్స్ఫర్ చేయబోతున్నారు. అదేవిధంగా 4016 రూపాయలు తీసుకునే వారికి 6016 రూపాయలు అయితే చేతికి అయితే అందిస్తారన్నమాట. సో ఇందులో కొన్ని కండిషన్లు అయితే వచ్చే ఛాన్స్ ఉంది. ఎందుకంటే ఒకేసారి పెన్షన్ అనేది డబుల్కు డబుల్ అవుతుంది కాబట్టి కొన్ని మార్పులు అయితే ఉండబోతున్నాయి. బీసీ కులగణన సర్వేలో భాగంగా కొంత డాటాను తీసుకొని ఇందులో చాలామంది ఆధార్ కార్డును అనేది అప్డేట్ చేసుకున్న వారికి ఏజ్ అనేది కలిసి రావడానికి అప్డేట్ చేసుకున్నారట. కొంతమంది ఫేక్ సర్టిఫికేట్లు ఈ రకంగా ఇప్పుడు బీసీ కులగణన. సో మొత్తానికి డబుల్ పెన్షన్ తీసుకునే వారికి కూడా ప్రభుత్వం కొన్ని అంటే ప్రతి నెల కూడా సాఫ్ట్వేర్ను అనుసరించి గుర్తిస్తున్నారు. అటువంటి వారికి ప్రతి నెల కూడా కట్ చేస్తున్నారు. ఇవన్నీ పోను మనకు తెలంగాణలో మనకు పెన్షన్లు అనేది వచ్చే నెల నుంచి తప్పనిసరిగా మనకు పెన్షన్ పెంచి ఇస్తారట. తర్వాత నెక్స్ట్ ఎలక్షన్లకు అయితే వెళ్ళబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక 2 నెలల పెన్షన్లకు సంబంధించి చాలా మంది ఎదురు చూస్తున్నారు. కొంతమంది కట్ అయ్యాట, ఈ నెలకు సంబంధించి పెన్షన్లు ఇస్తున్నారంటే చాలా వరకు లేదు. ఎందుకంటే అది కట్ అయిన పెన్షన్ జాబితాలకే రావడం జరిగింది. కానీ ఈ నెల మనకు పోయిన నెల పెన్షన్ ఈ నెలకు ట్రాన్స్ఫర్ అవుతాయి కాబట్టి ఈ నెల సంబంధించి పెన్షన్లు అయితే అందిస్తున్నారు. వెళ్ళి తెచ్చుకునే ప్రయత్నం అయితే చేయండి. సో మొత్తానికి కొత్త పెన్షన్లకు సంబంధించి చూసుకున్నట్లయితే ప్రజాపాలన కాంగ్రెస్ ప్రభుత్వం అదేవిధంగా బీఆర్ఎస్లో కూడా అప్లికేషన్ చేసుకున్నారు. ఇప్పుడు ప్రస్తుతానికి కొంతమంది పెన్షన్ రాక బీసీ కులగణనలో కూడా అప్లికేషన్ చేసుకున్నారు. సో అన్నింటికి సంబంధించి మొత్తానికి పాత పెన్షన్లో కొన్ని అనర్హులను తీసేసి కొత్త వాటిని యాడ్ చేయబోతున్నారు. ఈ రెండు రకాల లిస్టు కలిపి కొత్త వారికి కూడా ఛాన్స్ ఇచ్చే అవకాశాలు మెరుగ్గా ఉన్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగిందండి. తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు రేపు 15 జిల్లాలకు సంబంధించి డబ్బులు అయితే పడతాయి. రేపు కొన్ని జిల్లాలకు అయితే అప్డేట్ అయిన వెంటనే మీకు డబ్బులు అనేది మీ జిల్లాకు రిలీజ్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇదండి మనకు లేటెస్ట్గా ఉన్నటువంటి తాజా సమాచారం.